హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే మంచి రెసిపీతో వచ్చినానండి. మనకి శ్రావణ మాసం వచ్చేసింది. ఆల్రెడీ మనకి సగం రోజులు అయిపోయినాయండి. మనకి తాంబూలాలు అందరు ప్రతి ఒక్కరికి శనగలు అంటే ఇస్తుంటారు. మంగళవారం శుక్రవారం పూట అయితే ప్రతి ఒక్కరికి మనకి తాంబూలాలు వస్తుంటాయి. మనకి తాంబూలాల్లో శనగలు ఇస్తుంటారు. మనం అవి వేస్ట్గా పచ్చి శనగలే మనకి నానబెట్టిస్తుంటారు వాళ్ళు. సో అలా శనగలతో మనము దోశ వేసుకోవచ్చండి. మనకి శనగలు ఎంత హెల్త్ కూడా మంచిది కదండి, ప్రోటీన్ ఉంటుంది. ఆ శనగల్ని మనం వేస్ట్ చేయకుండా మనం దోశ పోసుకోవచ్చు. ఎంతో క్రిస్పీగా టేస్టీగా బాగుంటుందండి. మనకి తాంబూలాలు ఎక్కువ ఇచ్చినప్పుడే శనగలు అలా మెలిగిపోతే అలా చేసుకోవచ్చు. లేదంటే మనం పోపు వేసుకొని ఉడకబెట్టేసుకొని పోపు వేసేసుకొని మనం గుగ్గిలలాగా కూడా చేసుకోవచ్చు. అది అందరికీ తెలిసిందే. కానీ ఈరోజు దోశ వేసి చూపిస్తున్నానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి శనగలు నా నానబెట్టే చూపిస్తున్నాను. నానబెట్టిన శనగలు ఉంటే ఓకే అండి, లేదు అంటే ఇప్పుడు నానబెట్టేసుకుందాం శనగలు. ఇలాగా త్రీ ఫోర్త్ కప్పు శనగలు అయితే తీసుకోవాలండి. తీసుకో తీసుకొని మనం మార్నింగ్ చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి. నైట్ డిన్నర్కి చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుందండి శనగలు. ఇలాగా ఈ శనగలు తీసుకోవాలంటే మళ్ళీ మనం కాబూలీ శనగలు అయితే తీసుకోకూడదు, నాటు శనగలు తీసుకోవాలి. మనం వాటర్ వేసి బాగా కడిగేసి బాగా నానబెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే వాటర్ వేసి శనగల్ని బాగా నానబెట్టేస్తాము. శనగలు అయితే బాగా నానిపోయినాయండి. వాష్ చేసినాను. నేను తీసుకున్న త్రీ ఫోర్త్ కప్పు శనగలకి రెండు కప్పుల శనగలు అయినాయండి. మన క్వాంటిటీకి మనకి తాంబూలంలో ఇచ్చిన శనగలు ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఇలాగ మనం కొలత వేసుకొని నానంటాయి కదా ఆల్రెడీ, ఇలాగ రెండు కప్పుల వరకు తీసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు కొద్దిగా మిర్చి వేసుకుందామండి. ఒక మూడు నుంచి నాలుగు వరకు మనకి కారానికి తగినంత మిర్చి వేసుకుందాము. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. బాగానే వేసుకోవాలి, కొత్తిమీర టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు కరివేపాకు. అలాగే కొద్దిగా చిన్న సైజు అల్లం అండి. అల్లం వేస్తే టేస్ట్ ఇంకా ఎంతో బాగుంటుంది. అలాగే ఒకటి హాఫ్ ఆనియన్ అండి, సగమే సగం ఉల్లిపాయ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దండి. అలాగే కొద్దిగా half spoon half table spoon వరకు మిరియాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఇంకొకటి మనకి క్రిస్పీగా దోశ రావాలంటే ఇందులో ముఖ్యంగా ఒకటి యాడ్ చేయాలండి, అదే సుజ్జీ రవ్వ అండి. ఇప్పుడు యాడ్ చేస్తాము. హాఫ్ కప్ వరకు సుజ్జీ రవ్వ తీసుకోవాలండి, లేదంటే బొంబాయి రవ్వ వేసుకొని తగినంత వాటర్ వేసుకొని మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం తగినంత వాటర్ వేసుకుంటాం, మెత్తగా మనం గ్రైండ్ చేసుకుందాము.
పిండి అయితే ఇలాగా మెత్తగా రుబ్బేసుకోవాలండి. తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. మనం వాటర్ తగినంత, మళ్ళీ ఇప్పుడు కూడా మనకి దోశల పిండిలాగా మనకి పెసరపిండి పెసర దోశ వేసుకుంటాం కదండి, అలాగా ఉండేటట్లు మనము కొద్దిగా వాటర్ వేసుకుంటే చాలు. మరి ఎక్కువ పల్చగా కూడా వద్దండి, కొద్దిగా వాటర్ పడుతుంది. నేను వేసిన కొలతలు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయండి. సాల్ట్ అంత కరెక్ట్గా సరిపోయింది. ఇంకొద్దిగా వాటర్ అయితే పడుతుంది. చిక్కదనంని చూసి మనము వాటర్ వేసుకుంటా కలుపుకోవాలండి. ఈ మాత్రం ఉంటే చాలండి. ఇంకొద్దిగా వేసుకుందాము. ఫస్ట్ కావాలంటే మీరు ఒక దోశ వేసుకొని చూడండి. మళ్ళీ ఒకవేళ మీకు ఇంకా తిక్కొచ్చిందంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. ఈ మాత్రం ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు దోశ వేసుకుందాము. పెండం అయితే బాగా హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు దోశ వేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ ఎక్కినాక వేసుకోవాలండి ఎప్పుడైనా దోశ. ఎందుకంటే మనకి హై ఫ్లేమ్లో పెడితే దోశ అంతా అతుక్కుంటుందండి. మనకు కొద్దిగా ఏమన్నా మీకు వాటర్ ఏదన్నా ఎక్కువైంది అని అనిపిస్తే కొద్దిగా బియ్యం పిండి వేసుకోండి, లేదంటే చక్కగా వచ్చేస్తాయి. ఇలాగా చిన్న చిన్నగా దోశలు పోసేసుకొని రెండు వైపులా ఆయిల్ వేసుకొని బాగా కాల్చుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టాలి. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కాల్చుకోవాలండి టూ వైపు రెండు వైపులా. దోశ అయితే ఒకవైపు చక్కగా కాలిపోయిందండి. అలాగే రెండో వైపు కూడా కాల్చుకుందాము. మనం కావాలంటే కొద్దిగా శనగలు నానేసేటప్పుడు కొద్దిగా బియ్యం కూడా వేసుకోవచ్చండి, ఇంకొంచెం క్రిస్పీగా వస్తాయి. లేదంటే బొంబాయి రవ్వ అయినా ఓకే. లేదు మనకి ఇంకా కొద్దిగా లాస్ట్లో కావాలంటే మనము బియ్యం బియ్యం పిండి ఉంటుంది కదండి, ఒక రెండు నుంచి టూ మూడు టేబుల్ స్పూన్ల వరకు మనం పిండి రుబ్బుకున్నాక కూడా వేసుకోవచ్చండి. బొంబాయి రవ్వ అయితే తప్పకుండా వేయండి. ఇలాగా క్రిస్పీగా దోశలు రెండు వైపులా కాల్చుకోవడం అండి, త్వరగా వస్తాయి, బ్రేక్ అయితే అవ్వవు. దోశ అయితే ఇలాగా రెండు వైపులా కాలిపోయిందండి. అలాగే ఇంకో దోశ కూడా వేసుకుందాము. ఇంకో దోశ కూడా వేసినానండి, చక్కగా కాలిపోయింది. ఇలాగా దోశలన్నీ ఇలాగే వేసుకున్నాము. మనం కావాలంటే దీనికి కొబ్బరి చట్నీ ఆల్రెడీ చేసినానండి, అందరికి తెలిసిందే. నేనైతే ఈరోజు కొబ్బరి చట్నీ నేను చూపించట్లేదు. మనకి రాయలసీమ కారం ఉంటుంది కదండి, ఉల్లిగడ్డ కారము, అది కూడా పోసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఈ దోశకి కొద్దిగా ఉల్లిగడ్డ కారం ఉప్పు వేసుకొని మిక్సీ కొట్టేసుకొని అప్లై చేసుకున్నా కూడా దోశకు బాగుంటుందండి. కొద్దిగా లోపల ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుందండి.
ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసినానండి. కొద్దిగా ఆనియన్స్, మిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. మనం పెసరట్టుకి ఎలా వేసుకుంటామో అలాగా కొద్ది మన రాయలసీమ కారం కూడా వేసుకోవచ్చండి, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలాగా దోశలన్నీ ఇలా కాల్చుకోవాలి. ఇంకా మనం ఒకసారి ఇలాగ తిప్పేసి తీసేసుకోవాలండి. ఇప్పుడైతే దోశలు రెడీ అయిపోయినాయండి. senagala dosa ఎంతో టేస్టీగా ఉంటుందండి. మనము కొబ్బరి చట్నీతో టేస్ట్ చేద్దాము. అలాగ అల్లం చట్నీ ఉంటుంది కదండి, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలాగా మనకు ఉల్లిపాయలు వేసుకుంటే దోశ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇలాగ శనగలతో దోశ ఎంతో క్రిస్పీగా, హెల్త్ కూడా మంచిదండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.